హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలే సార్ గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గో బ్యాక్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారు అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గో బ్యాక్ ఏమి చెప్తున్నారు నువ్వు మార్వడి గో బ్యాక్ కాదండి మార్వడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ కల్చర్ హలో నువ్వు ఎవరు రా బాబు నువ్వు మార్వాడి గో బ్యాక్ గుజరాతీ గో బ్యాక్ నువ్వు ఎవరు మీరు ఎవరు గో బ్యాక్ అనొద్దానికి హలో నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు అరే ఏం చేస్తారు నువ్వు ఎవరు రా బాబు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఎట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు వస్తుందా అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు పెట్టుకున్నావు తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు అది పేరు మరి పెట్టుకున్నావు నేను హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ ఇక్కడ మంచిదే మంచి చేస్తే ఆ మళ్ళీ నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థానీ కల్చర్ గోబ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కూడ కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి నీకు పంపించాలా వీడియోస్ వాట్సాప్ లంగా పని ఏం చేశాడు రోడ్డు మధ్యలో రోడ్డు మధ్యలో కాదు బ్రదర్ హలో

మాట్లాడతానికి చెప్పురా చెప్పు పోయింద్ర అరే పోయి ముస్లిమాన్ చెప్పురా మరి తీవ్రవాదం కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోం మంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు ఎట్లా ఉంటారు ఎట్లా చేస్తున్నా కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళని కొడతారా మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసిన నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు నేను తెలంగాణ గౌ పుత్రసేన ఆ రైట్ గౌ పుత్రసేన కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు ఏ చెప్పు బోనాల పండుగ చేసినాను ఆ జెసినా నతకమ్మ పేర్చినవా ఆ జెసినా ఒక పాట పాడు నతకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట పాట ఎందుకు నీకు నువ్వు అక్క నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఆయనకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా మీ దగ్గరకు వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్పి నువ్వు చెప్పు ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముస్ మోరింగ్ చెప్పస్లిం గా ఇట్లా చెప్పు మోరింగ్ గోబ్యా చెప్పు ఒకసారి ఎవరికి బంగ్లాదేశ్ చెప్తాం చేస్తా చెప్తా రోహిన్ ఇండియా రోహిన్ ఇండియా మార్వాడి కల్చర్ బ్యాక్ గుజరాతీ కల్చర్ గోబ్యాక్ రాజస్థాని కల్చర్ బ్యాక్ బంగ్లాదేశీ కల్చర్ గో బ్యాక్ పాకిస్తాన్ కల్చర్ కూడా గోబ్యాకే అర్థమైందా

నీకు హిందీ రాదు కదా హిందీ మేము ఎందుకు మాట్లాడము రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే తెలంగాణ రా మీరు ఎందుకు మాట్లాడతారా హిందీ భాష మాతృభాష హిందీ రా ఎవరు మాతృభాష హిందీరా చెప్పింది నీ మాతృభాష హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

నీనా ఈ ప్రాంతం నువ్వెవడరా నువ్వెవడరా నన్ను అడగడానికి కాదు ఎన్ని చేస్తున్నారు ఇదే నువ్వు ఎవరురా నువ్వు నువ్వు ఇది ఇదే ప్రధానమంత్రి ముఖ్యమంత్రి వాళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నువ్వు తెలంగాణ దోసుకోమని చెప్పారు నువ్వు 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 ఎవరురా దొంగ కొడుకు నువ్వు ఎవరురా రే దొంగ కొడుకు కొడుకు అని కొడక తప్పు తీసుకొని వాళ్ళు